హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ అయితే అస్సలు చేసుకుంటలేరు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పొద్దున్నే లేచేసి గబగబా పని చేసేసుకున్నాను, ఎందుకంటే చాలా అయితే ఎండ కొడుతుంది, ఇక షాప్లో కూడా ఉండబడుతుందని నేనైతే పని చేసుకున్నాను. మా ఆయన అయితే చాలా రోజుల తర్వాత మా ప్రాజెక్ట్ నుంచి చేపలు అయితే తీసుకొచ్చిండు. ఇదిగోండి హాఫ్ కేజీ చేపలు అయితే తీసుకొచ్చిండు. ఇక పొద్దున్న పోయి కర్రీ అయితే నేనేం ప్రిపేర్ చేయలే. ఇక పొద్దున్నే చెప్పేసి వెళ్ళారనమాట, చేపలు తీసుకెళ్తే చేపలు తీసుకొస్తా అని. ఇక తీసుకురాపో అనేసరికి ఇక ఇదిగోండి హాఫ్ కేజీ చేపలు అయితే తీసుకొచ్చిండు. ఈ చేప పేరేంటో నాకైతే తెలియదు, మా ఆయనకు తెలుసు ఫ్రెండ్స్. మంచిగా అయితే ఇక శుభ్రంగా అయితే కడిగేసాను. చాలా రోజులైంది చేపలు తినాక, మూడు నాలుగు నెలలు అయితే అవుతుంది. ఇదిగోండి ఇప్పుడైతే ఇక చేపలు కర్రీ చేయడానికి అయితే కడాయి అయితే పెట్టేశాను. ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే చేపలను అయితే మంచిగా శుభ్రంగా మా ఆయన కడిగిచ్చిండు, నాకైతే అంత కడగరాదు. ఇక మా ఆయన అయితే ఇక మంచిగా కడిగిచ్చేసిండు అనమాట. చూడండి ఒక రెండు మూడు సార్లు మంచిగా కడిగేసిండు. ఇదిగోండి మా పిల్లలైతే ఇక బయట ఆడుకుంటున్నారు. నూనె అయితే వేడవ్వాలి, ఎండకి తొందరగానే వేడవుతుంది అనుకోండి, ఫుల్ వేడవుతుంది. నూనె అయితే వేడైపోయింది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను దీంట్లో. నేను ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాను ఉల్లిపాయలు. వీటిని అయితే ఇక మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను.
చేస్తున్నావా?
చేయి మరి దా,
నేనా?
మా ఆయన చేస్తే సూపర్ ఉంటుంది. చేయమంటే ఇక షాప్లో గిరాకీ ఉన్నదని తప్పించుకున్నాడు, లేకుంటే మా ఆయన చేస్తాడు ఫిష్ కర్రీ, బాగుంటుంది కాబట్టి. నాన్ వెజ్ నాన్ వెజ్ ఎక్కువ శాతం మా ఆయన చేస్తాడు, నేనేం చేయనమాట అంతా, ఎప్పుడో ఒకసారి చేస్తా. వీటి వీటిని అయితే ఇక దూరగా ఫ్రై చేసుకుంటున్నాను లైట్గా అనమాట. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇక ఇంకా పచ్చిమిరపకాయలు, టమాటాలు ఫస్ట్ అయితే ఇక దంచి పెట్టేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే.
వర్షాకాలం వస్తున్నా కానీ వర్షాలు అయితే పడట్లేదు ఫ్రెండ్స్. ఎండ అయితే ఫుల్ కొడుతుంది అనమాట. వర్షం పడడానికి ఎంత ఎంతకాలం అవుతుందో కానీ ఫుల్ ఎండ కొడుతుంది. ఇవైతే లైట్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసాయి. ఇక దీంట్లోనే పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను. ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇదిగోండి, ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటాను. నేనైతే ఫ్రెష్గా దంచుకున్న ఇంట్లోనే రెడీ చేసుకుంటాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. వెజిటేబుల్స్ అయితే ఓన్లీ వెల్లుల్లిపాయలు వాడతాను. ఇక నాన్ వెజ్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వాడతాను నేను. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోతున్నాయి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. ఇప్పుడైతే దీంట్లోనే పసుపు పసుపు ఉప్పు కారం వేసేసుకుంటున్నాను. కారం ఇంకా ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. కరివేపాకు కొంచెం ఎండింది ఉంది, అందుకోసమే నేను వెనకేసుకుంటున్నాను. మా ఆయన నవ్వుతున్నాడు. ఇదిగోండి, ఇవైతే కొంచెం ఉప్పు కారం మంచిగా ఫ్రై అవ్వాలి. మళ్ళీ
కారం ఎక్కువ వేసిన, ఎంత వేసిన? కారం ఎంత వేసిన?
రెండు స్పూన్లు సరిపోతుంది. వేయాలి మరి ఇంకా
కారం ఎక్కువ ఉంది.
కారం ఉన్నది వేయాలనా ఇంకొంచెం
ఇంకొంచెం హాఫ్ స్పూన్, హాఫ్ స్పూన్ నీచు వాసన వస్తుంది. హాఫ్ స్పూన్
ఒక స్పూన్ వేయాలనా? నీచు వాసన వస్తుంది. ఇంకొంచెం వేయి కారం అంటున్నాడు మా ఆయన. నాకైతే తెలియదు కారం అయితే, నేను ఎలాగో అలా తింటాను కానీ మా ఆయన అయితే తినడు.
నువ్వు తినా?
తింటా కానీ కారం అయితే పరేషాన్, పిల్లలు తినరు కదా. ఇదిగోండి, ఇక వీటిని అయితే ఇక కలుపుతూ ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం సేపు ఒక ఐదు నిమిషాల పాటు ఇట్లానే ఉడికించుకుంటాను. లో ఫ్లేమ్లో పెట్టేశాను. ఇక చేపలు అయితే మా ఆయనే కడిగిచ్చిండు, నేనైతే కడగలే అని చెప్పాను కదా. చెమట అయితే ఘోరంగా వస్తుంది,
వాన వస్తుంది, వాన వస్తుంది, చెమట.
వానత్త చెమటతోటి వానత్తుంది. స్నానం చేసినా ఇంకా స్నానం చేయనట్టు ఉంటుంది సాయంత్రం వరకు. ఇక మా ఆయన అయితే మిర్చీలు చేసేటప్పుడు చూడాలి ఘోరం అసలు. రోజు సాయంత్రం స్నానం చేస్తున్నాడు, మిర్చీలు అన్నీ సర్దేశాక స్నానం చేస్తున్నాడు మా ఆయన అయితే.
అయితే ఇక మగ్గినాయి మంచిగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, ఇంకా కారం, ఉప్పు, పసుపు అయితే మంచిగా మగ్గినాయి అనమాట. ఇప్పుడైతే ఈ టమాటాలను వేసేసుకుంటున్నాను. టమాటాలను వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనియాలన్నమాట. తర్వాత అయితే చింతచారు అయితే పోసేసుకుంటాను నేను. ఫిష్ ఫ్రై ఏం కాదు, ఫిష్ పులుసు అన్నమాట, చేపల పులుసు. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే టమాటాలు అన్నీ ఉడికినాయి. ఇదిగోండి చిరిమేసుకున్నాను ఆల్రెడీ. ఇదిగోండి ఇట్లా అయితే మంచిగా చిరిమేసుకున్నాను. ఇప్పుడైతే ఇగో ఈ చింతచారును అయితే దీంట్లో అయితే పోసేసుకుంటున్నాను. ఇది మంచిగా ఉడికి ఆయిల్ మొత్తం పైకి తేలాలన్నమాట. ఇదిగోండి తర్వాత అయితే ఇక ధనియా పౌడర్ ప్లస్ మసాలా అయితే వేసేసుకుంటాను. ఇప్పుడైతే ఏం మసాలా వేయలేదు ఫ్రెండ్స్. ఇదైతే కొంచెం ఉడికి ఒక టెన్ మినిట్స్ ఉడకాలన్నమాట. ఉడికి మంచిగా ఆయిల్ మొత్తం పైకి రావాలా. ఇదైతే ఇక మంచిగా ఇదిగో మొత్తం నూనె మొత్తం పైకి తేలింది. ఇప్పుడైతే ధనియా పౌడర్ కొంచెం కొంచెం వేస్తున్నాను. మసాలా ఎక్కువ అయితే మా ఆయన తినడు పాపం, మళ్ళీ మొత్తుకుంటాడు నాతోటి. కొంచెం ధనియా పౌడర్ ప్లస్ గరం మసాలా. ఇంకా వేరే మసాలా అయితే నేను ఏమి వేయను ఫ్రెండ్స్. ఇదిగోండి మా ఆయన అయితే షాప్లో ఉన్నాడు. ఈ మసాలా వేసేసాను. వేసేసిన తర్వాత ఇక మంచిగా కలిపేసుకుంటున్నాను మసాలాలు అన్నీ ఈ వాటర్కి పట్టేటట్లు. ఇప్పుడైతే ఈ చేపల్ని వేసేసుకుంటున్నాను. ఇట్లయితే ఇక చేపల్ని వేసేసుకొని కలప ఇక కలపను, ఎందుకంటే కలిపితే మళ్ళా ముక్క మొత్తం ఇరిగిపోతుంది. అందుకోసమే ఇక కలపను అన్నమాట. ఇట్లా అయితే వేసేసుకుంటున్నాను. మా ఆయన ట్యాప్ ఒకసారి వచ్చి ఉడికిందా అని మొత్తుకుంటున్నాడు నాతోటి.
మసాలా వేసిన అది
వేసిన కొంచెం వేసిన మరి చూడు, నువ్వే తినవు మళ్ళీ మసాలా.
ఇట్లా ఇట్లా ఏం చేతనే.
స్పూన్ తోటి వేస్తే మంచిగా ఉంటుంది చూడ్డానికి. చేపలన్నీ వేసేసాను. ఒకసారి అయితే ఇదిగోండి కలపకుండా గరిటెతోటి ఇదిగోండి ఇట్లా చేస్తున్నాను అనమాట, ముక్కకు పట్టేటట్టు. ఇట్లా చేస్తే ముక్కకు మంచిగా పడుతుంది చారు అనేది. ఇట్లా చేసేసి కప్పేస్తున్నాను. ఇక కలపడాలు ఎక్కువ ఏం లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక కప్పేస్తున్నాను. ఒక పదిహేను నిమిషాలు ఉడికితే సూపర్ అయితే ఉడికిపోతుంది. చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్.
పైన అయితే మా ఆవిడ ఇట్లా చేసేసింది, మొత్తం కలిపేసింది. ఇక నవ్వుతుంది మా ఆవిడ.
ఇక ఉడికితే తినుడే. మా ఆయన అయితే ఇక చేపల కూర అయితే ఉడికింది, ఇక తింటున్నాడు. ఇక కూర్చొని మంచి
మస్తు స్మెల్ వస్తుంది, మంచిగా చేసినట్టు మా ఆవిడ.
నేను మంచిగా చేయను, నువ్వే చేస్తాను. తినడానికి ఇక రెడీ అయిపోయిండు. మా చోటుగాడు చూడండి ఎట్లా చేస్తున్నా.
ఆవిడ ఎత్తా ఆవిడ నీకు
కర్రీ చేపల పులుసు అన్నమాట.
స్మెల్ సూపర్ వస్తుంది ఫ్రెండ్స్.
ఈ వేడిలో మళ్ళీ వేడి కూర
వారం ఒకసారి తిన్న డాక్టర్ చెప్తున్నాను,
తినక నాలుగు నెలలు అయింది. మళ్ళీ వారం.
నాలుగు నెలలు మనం.
ఇటు చూసి చెప్పు ఎట్లుందో కూర. ఇటు చూడు, కనిపిస్తలేదు నా ఎక్స్ప్రెషన్.
సూపర్ ఉంది అసలు. కొద్దిగా ఉప్పు తక్కువైంది, ఉప్పు తీసుకురాకుంది అదిరిపోద్ది. నిమ్మకాయ పిండుకొని తింటే
చింతచారు వేసిన కదా, మళ్ళీ నిమ్మ చింతచారు వేసిన కదా.
చేసా నిమ్మకాయ నిమ్మకాయ ఉంటుంది.
కూర అయితే సూపర్ ఉందట మా ఆయన అంటున్నాడు.
సూపర్ అయింది ఫ్రెండ్స్, మస్తు అయిపోయింది. చోటు కానీ ఆ పిల్లని తీసుకురావాలని చెప్తా అడిగినడిగా. బాయ్ ఫ్రెండ్, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం, బాయ్. మాట చెప్తలేదు, నవ్వుతాను చూసుకుంటా.